Hi hello నమస్తే అందరికీ and this is Bhavana and Bhavana kitchen రెసిపీస్కి welcome. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఒకటి స్పెషల్ ఏంటంటే మన ఛానల్లో జామకాయల జ్యూస్ అండ్ జామకాయ మిక్స్డ్ ఫ్రూట్ ఉంటుంది కదా, పీకేల్ అన్నమాట. సో ఈ జామకాయలను చూస్తే మాత్రం నాకు జామ చెట్టు కాస్తాయి జామకాయలు జామకాయలు. ఇలా జామ పండ్లు చూసినప్పుడల్లా ఇదే పాట గుర్తొస్తుందా మీకు కూడా? సో ఇలా ఇలా పట్టుకున్నానో లేదో అలా కింద పడిపోయాయి. మేబీ జామకాయ పాట నచ్చలేదేమో జామకాయలకి. సో ఇలా జామకాయలు బాగా మంచిగా కడుక్కున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా పూర్తిగా రెండు జామకాయలు తీసుకుంటున్నాను నేను. కట్ చేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఫ్రెష్ పుదీనా అండి, ఇది ఫ్రెష్ పుదీనా వేసుకొని అందులో కొత్తిమీర కొద్దిగా, ఒకటి కరివేపాకు, ఒకటి ఒకటిలో నేను సగం మాత్రం వేస్తున్నాను, మీ ఆప్షనల్ అది, ఒకటి కూడా వేసుకోవచ్చు. సో చిటికేడు పసుపు, హాఫ్ కట్ చేసి పెట్టుకున్న నిమ్మకాయ రసము మూత పెట్టి మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఆ రసాన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్లాస్టిక్ డబ్బా అయినా లేకపోతే టిఫిన్ డబ్బాలో అయినా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న జామకాయలు ముక్కలు వేసుకొని మనం మిక్సీ పట్టుకున్న కొత్తిమీర పేస్ట్ని వేసుకొని అందులో కారము ఒక స్పూను, ఒక స్పూను ఉప్పు వేసుకొని అందులో చాట్ మసాలా ఉంటుంది కదా, టెన్ రూపీస్ దొరుకుతుంది మార్కెట్లో, మసాలాని వేసుకోండి. మరీ ఎక్కువ వేసుకోవద్దు, మా నార్మల్గా ఒక స్పూన్ వేసుకోండి, ఒక స్పూన్ కన్నా తక్కువ వేసుకోండి. సో ఇలా వేసుకున్న తర్వాత దానిపైన క్యాప్ పెట్టుకొని ఇలా రౌండ్గా ఫోర్ సైడ్స్ అనుకుంటూ ఇలా మొత్తం ప్రతి జామకాయ ముక్కకు మనం మసాలా వేసింది తగిలేటట్టు ఊపండి. ఫోర్ సైడ్స్ ఊపిన తర్వాత ఇలా మూత తీసి చూడండి, వావ్ ఎంత బాగుంది. చూస్తూ నేను ప్లేసెస్లలో బండిల మీద ఇలా జామకాయ పికిల్ అని అమ్ముతుంటారు కదా, చాలా టేస్టీగా ఉంటుంది, అంతే టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఇలా టూత్ స్టిక్స్ ఉంటాయి కదా, వాటితో అయినా స్పూన్తో అయినా తినేయచ్చు హ్యాపీగా. అండ్ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి జామ పండు జ్యూస్ అనమాట. ఇలా రెండు జామ పండ్లు తీసుకొని లోపల మొత్తం గువ్వం అంతా తీసేయండి. ఇలా మెల్లిగా తీసేయండి, ఎందుకంటే సైడ్ కట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇలాంటివి కూడా దొరుకుతాయి మన ఆన్లైన్లో, ఫ్లిప్కార్ట్, అమెజాన్, మీషో ఇలా అన్నిట్లలో దొరుకుతాయండి. ఇలా రౌండ్గా మంచి నీట్గా వెళ్ళిపోతుంది గువ్వం అంతా. రౌండ్ బాల్స్లా ఎంత బాగా వచ్చాయి చూడండి. ఇప్పుడు ఇదన్నంతా ఒక మిక్సీ జార్లో వేసుకొని అందులో ఉప్పు, ఒక ఐదు నుంచి ఆరు స్పూన్ల షుగర్ వేసుకోండి. షుగర్ మీకు తగినంత వేసుకోండి. నేను ఇక్కడ ఆరు స్పూన్లు షుగర్ వేసాను. మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు వేసి ఒక ప్లేట్లో ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూను కారము, ఒక స్పూను షుగర్ వేసుకొని ఇలా సర్క్యులర్ మోషన్లో కలుపుకొని మనం తీసి పెట్టుకున్న జామ పండ్లని రౌండ్గా ఇలా కోట్ చేసుకోండి. ఇలా కోట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నది ఇలా ఒక బౌల్లో స్ట్రెయిన్ చేసుకోండి. అందులో ఉన్న గింజలన్నీ వెళ్ళిపోతాయి. చూడండి ఎన్ని గింజలు వచ్చాయో. ఇప్పుడు ఈ పేస్ట్ని మళ్ళీ మిక్సీ జార్లో వేసుకొని అందులో ఒక్కొక్క కప్పు కొద్దిగా వాటర్ వేయండి, వాటర్ తక్కువ వేయండి. ఇప్పుడు వేసి మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు చూడండి ఎంత స్మూత్, ఎంత థిక్గా అయిపోయిందో పేస్ట్.
ఇప్పుడు ఈ పేస్ట్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పక్కన పెట్టుకున్న తర్వాత మనం ముందుగా కోట్ చేసి పెట్టుకున్న దాంట్లో మెల్లిగా ఆ జ్యూస్ అంతా వేసుకోండి. అదే బౌల్తోనైనా వేసుకోండి, లేకపోతే స్పూన్తో అయినా వేసుకోండి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి రెండిట్లలో ఫుల్గా నిండుగా వేసుకోండి. చూడండి ఎంత బాగుందో. అండ్ దీనిపైన పుదీనా ఆకులు వేసి ఇలా డెకరేషన్ చేసుకుంటే చాలా బాగుంటుంది చూడడానికి. అండ్ టేస్ట్ ఆల్సో చాలా బాగుంది. అండ్ ఇందులో స్పైసెస్ ఇంకొంచెం ఎక్కువ యాడ్ చేస్తే ఇంకా స్పైసీగా కూడా ఉంటుంది. సో మరెన్నో డీటెయిల్ రెసిపీస్ కోసం భావన కిచెన్ రెసిపీస్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.